Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అధిష్టానం ఆదేశాలతో మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మా జిల్లా ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, అదేవిధంగా ఎంపీలు, మరి మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మా జిల్లా కాంగ్రెస్ నాయకులందరి మరి ఆశీర్వాదంతో వారి ఆదేశాలతో నాకు ఈ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. ఈ కార్పొరేషను ఒక రైతు బిడ్డగా నేను చాలా గర్వపడుతున్నాను. రైతులకి అవసరమైన స్టాక్ చేసుకోవటానికి అవసరమైన గిడ్డంగులు నిర్మించే సంస్థకి, మరి రైతులను ఆదుకోవటానికి కావలసిన సంస్థకి మరి నాకు మొట్టమొదటి రాజ్యాంగపరమైన పదవి ఇదే కావటం రైతు బిడ్డగా నేను చాలా గర్వపడుతున్నాను. మా లక్ష్యం ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో మరి ఒకవైపు ఇరిగేషన్ ప్రాజెక్టులు, అదేవిధంగా మిర్చి, అదేవిధంగా పత్తి అనేక పంటలు పండుతున్న సందర్భంలో వాటిని నిల్వ చేసేందుకు కావలసిన సదుపాయాలని ఏర్పాటు చేయడం కోసం ఇప్పటికే ఈ కార్పొరేషన్ ఎండీ గారు తదితర సిబ్బందితో బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లి ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ ఆ ప్రాంతంలో, వరంగల్ ప్రాంతంలో మిర్చి ఎక్కువగా పండుతుంది కాబట్టి మరి మా ఏరియాలో కోల్డ్ స్టోరేజీలు నిర్మాణం చేపట్టడానికి అవకాశాలను కూడా పరిశీలించి నా సంస్థ ద్వారా నిర్మాణం చేయడానికి నా శాయశక్తుల మా ముగ్గురు మంత్రుల సహకారంతో తప్పకుండా చేస్తాం. ఒక ఒక రకంగా అదృష్టం ఖమ్మం జిల్లాకు సంబంధించిన వ్యవసాయ మంత్రి గారి శాఖలో ఈ కార్పొరేషన్ ఉండటం, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారి ఆదేశాలతో మనకు కావలసిన మరి స్థలం ఇవ్వడానికి వారికి మరి అధికారం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా మా జిల్లా, ముఖ్యంగా మా నియోజకవర్గ శాసనసభ్యుడు, మరి ఆ విధంగా ఆర్థికంగా కూడా వారి సహకారం ఈ సంస్థకు ఉంటుందని చెప్పి వారు తెలియజేశారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఖచ్చితంగా ఈ శాఖకి న్యాయం చేస్తామని, రైతులకు అందుబాటులో ఉంటామని, ఇవి అన్ని అన్ని విధాల ఈ సంస్థని ముందంజలో తీసుకోవడానికి మా జిల్లా శాసనసభ్యులు, మా జిల్లా పార్టీ నాయకులు అందరి సహకారంతో వెళ్తామని చెప్పి తెలియజేస్తాం.